బియ్యో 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 ఏం ముచ్చట కాదా? తాతలు చేసిన అప్పలు. ఆగు ఆగు ఆగు. తాత ఏడి? ఉన్నాడా?
ఆపి
ఆడున్నాడా? కొట్టుపో, ఇటు ఇటు కొట్టుపో, తాతను కొట్టుపో.
సకినాలు చేయంగా దియ్యి.
ఎవరు తీస్తారు?
నువ్వే.
నేను ఎట్లా తీస్తా చెప్పు.
ఏందట? ఏంది
మమ్మీ ఎత్తా ఉంటే పోసేది దియ్యి, మమ్మీని తీయకు.
సకినాలదా? పని పాట ఏం పని ఉంది? గదే ఇక అలానే వంటిగా ఇవ్వరు దాకా.
గదే నేను నా ఇచ్చ నేనే అనుకున్నా మరి. సకినాలు యూట్యూబులు చేసేటోళ్ళకు పని ఆ పాట మొగడు చేసి పెడతా ఉంటే తిని పండలేక ఇది ఒక పని పెట్టుకుంటాను.
నేనా?
గుమ్మడికాయ కూర ఉడికినట్టే ఉడకాలి. వీడియో తీసి మనం సెల్లులు అందరికి పెట్టేయాలి, వాళ్ళ కొడుకులకు పెట్టు.
అలా కొడుకులు తిట్టరా, నువ్వు మనకేమంట సాత కాదు కానీ.
తిట్టారు, ఏం తిట్టారు? శివుడైతే తిట్టాడు, అమ్మాయి ఇక్కడ అంటే తిడతాడు కావచ్చు. కానీ కుక్కలు పాదాలు కొంచెం
అంటే పొంగే అప్పలు అనుభవం తినడం వల్లే సతకైతానే సతకైతానే
గుమ్మడికాయ లెక్క ఉండేటి కాస్త
సతకైతానే.
చప్పగా అవుతున్నాయి. గదులు గదమ కింద పెన్ను పెట్టుకుని ఆట,
అది పెన్ను కాదు.
పెన్ను కాదు
ఏదో ఒకటిగా నాకు గదమ కింద పెట్టుకుని ఆట ఆడతాను.
అది లేజర్ లైట్.
అవ్వని చూసుకుంటూనే ఉంటుంది బిడ్డ, ఇక వేరే ఉండదు. అట్ట పెట్టుకుని ఆట ఆడుతాను. పప్పు
బిడ్డకు అవ్వలేంది పొద్దు గడవది, అవ్వకు బిడ్డలేంది పొద్దు గడవది. అలా డాడీ 10 నిమిషాలు మిల్లుకి ఎత్తుకపోతేనే నేను ఆగం ఆగం అవుతా.
అయ్యో,
వద్దు గట్టిగా.
పల్ల బలం బాగానే ఉపయోగిస్తాను. అది
రేపు పొద్దున పోయి నొప్పులు వస్తాయి ఇక.
ఏంటి ప్రతిదానికి నొచ్చుడే. ఈమెకి ఏమైంది కాలేజీ పోతలేదని అనుకుంటారు కానీ ప్రతిదానికి నొప్పులే.
నడుస్తానా నడిచి.